Audio Jungle.
Welcome to S C N News.
బాబోయ్ బాబు వంచన బాబు షురూటి మోసం గ్యారంటీ సమావేశం సత్యవేడు బేరిశెట్టి కళ్యాణ మండపంలో శనివారం వైసీపీ కీలక సమావేశం జరిగింది. చంద్రబాబు మేనిఫెస్టో గుర్తుకు తెస్తూ ప్రత్యేక సమావేశం. నూకతోటి రాజేష్, సుశీల్ కుమార్ రెడ్డి, బాలాజీ రెడ్డి, ఇతర కీలక నేతలు, పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు సమావేశానికి హాజరయ్యారు.
ఎందుకంటే మన జగనన్న ప్రోగ్రాము మేము బంగారుపాలెంలో ఆ కార్యక్రమాన్ని మేము చూడాలి, ముందుగా పోయి ఒకరోజు ముందుగా జరిపి ఆదివారం పెట్టే రాజేష్ అన్నాడు. అప్పుడు.
రెండు వేల ఆరు నుంచి ఇప్పుడు దాకా నేను రాజకీయంలో ఇరవై సంవత్సరాలు ఉన్నా. అధికారంలో ఉండేది ఐదు సంవత్సరాలే. ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు. ఈ ఐదు సంవత్సరాల తర్వాత అంటే నేను పదహైదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాను, ఇరవై సంవత్సరాల నా పొలిటికల్ కెరీర్లో. ఇప్పుడు సంవత్సరంగా ఉన్నాం. అది వేరు, మన నాయకుడు అనుకున్నది వేరు. నేనంటే నేను ఇండివిజువల్ గా కూడా చెప్తా ఉన్నా, అంటే ప్రతిపక్షం అధికార పక్షం అనేది డిఫరెన్స్ బాగా చూపిస్తా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు వస్తే పనులు చేయొద్దు అనేది క్లియర్ కట్ గా అంటా ఉన్నారు. దాన్ని మనం అర్థం చేసుకుంటున్నాం. దానికి తగినట్టు మనం కూడా ముందరకు పోవాలా. రాబోయే రోజుల్లో నెక్స్ట్ అధికారంలోకి వెళ్తాము కూడా. సోమవారం, బుధవారమైన, గురువారమైన ఏ సమస్య ఉన్నా రెండు రోజులు పూర్తిగా ఎక్కడ మండల పరిషత్ కార్యాలయంలో దాదాపు ముప్పై ఐదు లక్షలు పెట్టి కార్యాలయం కూడా రెడీ అయింది. అన్న రికార్డింగ్ సర్పంచ్ ఎంపీటీసీలనే కాదు, అందరూ కూడా ముందరకు వచ్చి ప్రతి సమస్యని పరిష్కరించుకుపోదాం. ఇప్పుడు మన కులశేఖర్ రెడ్డి గారు మాట్లాడారు.
ఆయన దాన్ని అమలు చేసే పనిలో ఉన్నాడు. కానీ అతని యొక్క మంత్రి పదవులు కానీ అతను ఉండే శాఖలు కానీ దాన్ని పట్టించుకోకుండా ఎవరిని అరెస్ట్ చేయాలా, ఎవరు పైన కేసులు పెట్టాలా, అప్పుడు ఎవరు మనం తిట్టినారు, ఈ పనిలో ఉన్నాడు, ఎప్పుడు అయిపోయారు. టీడీపీ లీడర్లు ప్రతి నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్తని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మీరు ఎంత వాళ్ళు ఎంత గోడకి ఎంత తిరిగి వస్తారో అదేవిధంగా వైసీపీ కార్యకర్తలు భయపడేది మాత్రం లేదు. ఖచ్చితంగా మీరు ఎంత ఇబ్బంది పెట్టినా పార్టీకి గట్టిగా నిలబడతారు, జగన్ అండగా నిలబడతారు, ఇంకా ఎక్కువ ఆతృతతో పనిచేస్తారు పార్టీకి. మీకు వచ్చిన పని చూడండి, ఫస్ట్ ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ఆ అలీగఢ్ హామీలు ఇచ్చేసి ఆడవాళ్ళకి బస్సు ఉచిత బస్సు అన్నారు, ఇంతవరకు దాని ఇదేం లేదు. గ్యాస్ బండ్లు అన్నారు, దానికి ఏదో నిబంధనలు పెట్టేసి అది ఎక్కడ ఆసుకే లేదు. పెన్షన్ కొంతమంది తీసేసి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. ఈ విధంగా ఎక్కడ చూసినా ఇష్టారాజ్యంగా పనిజరుగుతున్నది. వాళ్ళ కార్యకర్తలు ఏం చెప్తే అక్కడ ఆఫీసులలో పని జరుగుతున్నాయి. కానీ మనకి ఏంటంటే మన జగన్ ఆ రోజు వాలంటీర్ వ్యవస్థ పెట్టి అలాగే వాలంటీర్ల వల్ల మన కార్యకర్తలు గ్రామాల్లో సర్పంచులుగా.
తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళపైన కేసులు పెట్టాల్సిందే. కానీ ఊరిగా చిన్న చిన్న విషయాలు కూడా మీటింగ్ పోయినారు, వాళ్ళు గట్టిగా అరిచినారు, లేదా మీటింగ్ పోయినారు ఆడ ఏదో చేసినారని చెప్పి చిన్న చిన్న విషయాలు కూడా కేసులు పెడుతూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నాడు. ఆ దానివల్ల చంద్రబాబు నాయుడికి నష్టం, కానీ మన కార్యకర్తలు పై కేసులు పెట్టి ఇంకా మన కార్యకర్తలు బలంగా ఉండి కాబట్టి రాబోయే కాలంలో వైఎస్ఆర్సీపీకి గట్టిగా పనిచేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను.